బతుకమ్మ కోసం సెవెన్ హిల్స్ బతుకమ్మను పేర్చుకొచ్చాను.
మొదటి రోజు నేను బంతిపూల బతుకమ్మను పేర్చుకున్నాను.
మా సెవెన్ హిల్స్ బతుకమ్మ కోసం 5 రకాల పువ్వులతో బతుకమ్మని పేర్చాను.
మా సెవెన్ హిల్స్ బతుకమ్మ కోసం నేను బంతిపూల బతుకమ్మను పేర్చాను.
సెవెన్ హిల్స్ బతుకమ్మ కోసం నేను మందార పూలతో బతుకమ్మను పేర్చాను.
సెవెన్ హిల్స్ బతుకమ్మ కోసం ఎంగిలి పూల బతుకమ్మను పేర్చాను. గునుగు పూల బతుకమ్మ.
మహబూబాబాద్ పట్టణంలోని సెవెన్ హిల్స్ కాలనీలో బతుకమ్మని పారిజాతం పూలతో పేర్చాను.
ఇటు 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 అండి.
మా సెవెన్ హిల్స్ వస్తుందా? మా సెవెన్ హిల్స్ బతుకమ్మ ఫస్ట్ రోజు అన్ని రకాల 9 రకాల పూలను పేర్చుకున్నాను.
ఇది కూడా సెవెన్ హిల్స్ బతుకమ్మకి శంకు పూలు, తంగేడు పువ్వుతో బతుకమ్మ పేర్చాను.
మా సెవెన్ హిల్స్ బతుకమ్మ ఫస్ట్ రోజు 9 రకాల పూలతో బతుకమ్మను పేర్చాను.
సెవెన్ హిల్స్ బతుకమ్మ 9 రకాల పూలతో పేర్చాను.
సెవెన్ హిల్స్ బతుకమ్మ కోసం మందారాలతో పేర్చాను.
మా సెవెన్ హిల్స్ తొలి బతుకమ్మ మొదటి రోజు బతుకమ్మని ఘనంగా జరుపుకున్నాం. మేము గుమ్మడి పూలతో బతుకమ్మను పేర్చాం.
మొదటి రోజు బతుకమ్మ ఎంగిలి పూల బతుకమ్మ, రకరకాల పూలతో తంగేడు, కలువ, చామంతి, మందార పూలతో బతుకమ్మ పేర్చాం.
సెవెన్ హిల్స్ బతుకమ్మ కోసం నేను మందార పూలతో బతుకమ్మను పేర్చాను.
సెవెన్ హిల్స్ బతుకమ్మ కోసం నేను కలవ పూలతో బతుకమ్మను పేర్చాను.
సెవెన్ హిల్స్ బతుకమ్మ కోసం సీతజడ పూలతో బతుకమ్మను పేర్చాను.
సెవెన్ హిల్స్ బతుకమ్మ కోసం నందివర్ధన పూలతో నేను బతుకమ్మను పేర్చాను.
మా సెవెన్ హిల్స్ బతుకమ్మ కోసం శంకు పూలు, మాందార, బంతి, చామంతులతో బతుకమ్మ పేర్చాను.
సెవెన్ హిల్స్ బతుకమ్మ కోసం నేను బంతి పూలు, అదేవిధంగా నూరు వరాల పూలతో చేసుకుని వచ్చాను.
ఎంగిలి పువ్వు బతుకమ్మ సెవెన్ హిల్స్ బతుకమ్మ కోసం గునుగు పువ్వు, తంగేడు పువ్వు, కట్ల పూలతోటి బతుకమ్మను పేర్చాను. సెవెన్ హిల్స్ బతుకమ్మ నేను కలువ పూలతో పేర్చాను.
సెవెన్ హిల్స్ బతుకమ్మ చామంతి పూలతో పేర్చాను. సెవెన్ హిల్స్ బతుకమ్మ కోసం 5 రకాల పూలతో బతుకమ్మను తీసుకొచ్చాను.
సెవెన్ హిల్స్ బతుకమ్మ కోసం తామర పూలతో బతుకమ్మ పేర్చాను.
సెవెన్ హిల్స్ కాలనీలో జరుపుకుంటున్న బతుకమ్మ సంబరాలకి ఈరోజు తంగేడు పూలతో బతుకమ్మ చేసుకుంటాం.